బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఘనమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆయన వాక్కును ప్రసాదిస్తున్నాడు. దేవుని యొక్క వాక్కు వలన మనమందరం కూడా స్వస్థత పొందుతున్నాం, విడుదల పొందుతున్నాం, ఉత్సాహాన్ని ఉజ్జీవాన్ని పొందుకుంటూ ఉన్నాం. ప్రియులారా, దేవుని యొక్క వాక్కు కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ శుభదినాన దేవుడు నాకు ఏ వాక్కునిచ్చి నన్ను దర్శించబోతున్నాడని మనం ఎదురు చూస్తున్నాం. అలాగే ఈ శుభదినాన కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. నీవు ఘనకార్యములను పూనుకొని విజయమునందుదువుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనకు ఈ శుభదినాన ఈ శ్రేష్టమైన వాక్కును దేవుడిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఏంటంటే నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక అని అంటున్నాడు. ఎవరు ఎవరితో ఈ మాట అంటూ ఉన్నారు అని అంటే, చాలాసార్లు సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు, దేవుని సంగతులను నెమరు వేసుకుంటూ ఉన్నప్పుడు కొంతమంది భక్తి కలిగినటువంటి ప్రవక్తలు, దైవజనులు, రాజులతో, ప్రధానులతో, లేక భక్తి కలిగినటువంటి విశ్వాసులతో ఈ చక్కని మాటలు పలుకుతూ ఉంటారు. ప్రియులారా, ఆ శుభదినాన దావీదు సౌలు యొక్క ప్రాణాన్ని తీయకుండా, ఆయన దగ్గర ఉన్నటువంటి సైనికుల చేత ఆయన ప్రాణాన్ని తీయకుండా ఆటంకం చేసి, యెహోవా చేత అభిషేకం నొందిన వారిని నేను ముట్టను అని ఆయన వస్త్రపు చెంగును ముట్టడానికి కూడా భయపడినటువంటి వ్యక్తి దావీదు. అయితే అక్కడ జరిగిన కార్యం ఏంటంటే, ఏ గుహలో అయితే సౌలు పడుకొని ఉన్నాడో ఆ గుహలోనికి దావీదు ఆయన సైన్యం వెళ్ళి ఆయన తల దగ్గర ఉన్నటువంటి నీళ్ల బుడ్డిని ఆయన తీసుకొని వచ్చినట్లు అక్కడ వ్రాయబడింది. ప్రియులారా, ఈ రాత్రి నువ్వు నిద్రపోతూ ఉన్నావు, నిన్ను కాపలా కాస్తున్నటువంటి నీ సైనికులను కూడా గాఢ నిద్రలో దేవుడు ఉంచేశాడు. ఆ టైంలో మేము నీ దగ్గరకు వచ్చి నీ నీళ్ళ బుడ్డి నా దగ్గర ఉంది రాజా, మిన్నల్లినైన నన్ను నన్ను తరుముకుంటూ ఇశ్రాయేలులకు రాజు అయినటువంటి నీవు ఈ కొండలు, ఈ అరణ్య ప్రాంతానికి వచ్చి ఈ లోయలన్నీ తిరుగుతూ నువ్వు సంచారం చేస్తూ ఉన్నావు. నేను నీకు హాని కలుగజేస్తానని నువ్వు అనుకుంటున్నావు, అయితే నేను నీకెన్నడూ హాని కలుగ చేయను. నా ఏలినవాడా, నీ దాసునైన నేను నీకు మేలే చేస్తాను కానీ కీడు చెయ్యనని చెప్పడానికి రుజువుగా నీ నీళ్ళ బుడ్డిని నేను తీసుకొని వచ్చాను, నీ కర్రను నేను తీసుకొని వచ్చాను అని దావీదు మాట్లాడతాడు ప్రియులారా. అప్పుడు నిజంగా నేనే నీకు దొరికింటే నువ్వు నన్ను చంపేవాడివేమో, నీకే హాని చేయలేదు నేను, కానీ నిన్ను మాత్రం గడిచిన రాత్రి నువ్వు నిద్రపోతుంటే నీ దగ్గరకు వచ్చాను, నీ నీళ్ళ బుడ్డి కూడా నేను తీసుకుని వచ్చాను అని కొండ మీదికి వెళ్ళి కేకలు వేస్తూ దావీదు మహారాజు సౌలుతో మాట్లాడతాడు ప్రియులారా. ఈ స్వరం విన్న తర్వాత సౌలు పశ్చాత్తాపంతో నిండిపోయి, నాయనా దావీదా, నీదేనా ఈ స్వరం? నీవేనా గడిచిన రాత్రి నా దగ్గరకు వచ్చి నా ప్రాణము నీ దృష్టికి ప్రేమగా ఎంచుకున్నావు కదా నాయన అని ఆయన మాట్లాడుతూ, నీవు ఘనకార్యములను పూనుకొని విజయమునందుదువుగాక అని శత్రువైనటువంటి సౌలు చేతనే దేవుడు దావీదుకు ఈ శుభవచనాన్ని పలికిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం నిజముగా భక్తులైనటువంటి దావీదు వలె దేవుణ్ణి అనుసరిస్తూ ఉంటే, దేవుని ఎదుట మనం యథార్థముగా ఉంటే, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే, భక్తి జీవితాన్ని కలిగి ఉంటే, విశ్వాసంలో ముందుకు వెళ్ళే వారముగా మనం ఉంటే తూచ తప్పకుండా దేవుడు దావీదు పక్షముగా ఘనకార్యం చేసినటువంటి దేవుడు అటువంటి సౌలు వలె మన శత్రువులను కూడా మనల్ని గూర్చి శ్రేష్టమైనటువంటి చక్కనైనటువంటి విలువైనటువంటి మాట పలికేటట్టుగా దేవుడు ఘనకార్యం చేస్తాడు ప్రియులారా. అందుకే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ సంగతి జ్ఞాపకం చేసుకుంటే చాలాసార్లు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదిహేడు వచనం మనం చదువుకుంటే, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అంటూ ఉన్నాడు దేవుడు. నీకు విరోధముగా ఏ వ్యక్తి కానీ, ఏ ప్రయత్నము కానీ, ఏ యుద్ధము కానీ, ఏమి జరిగినా సరే నీకు విరోధముగా ఎవరు లేచినా కూడా వారందరూ కూడా వర్ధిల్లకుండా నశిస్తారు, వారి ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయిపోతాయి అని దేవుడు ఇక్కడ ఒక చక్కటి వాగ్దానాన్ని మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరి ఈ శుభదినాన ఈ మాటలు వింటున్నటువంటి మనందరి జీవితాల్లో కూడా దేవుడు విజయం సాధించడానికి ఘనకార్యాలు మన జీవితాల్లో చేయటానికి దేవుడు ఆయన కృపను చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. మనం విజయం సాధించుటకు, మనం ఘనకార్యాలు చేయటానికి ఏదైనా మనకు వ్యతిరేకముగా అక్కడ ఒక కార్యము రూపొందించబడింది, విరోధముగా ఒక కార్యం జరుగుతూ ఉన్నది. శత్రువు లేచాడు, ఇంటివారు లేచారు, సంఘములో ఒక వ్యక్తి లేచాడు, సమాజంలో ఒక వ్యక్తి లేచాడు, లేదంటే రాజులు లేచారు, ప్రధానులు లేచారు, పెద్దలు లేచారు, వీరిని నేను ఓడించలేను అనుకోవడానికి వీలు లేకుండా దేవుడు నీకు విరోధముగా రూపించబడినది అది ఏదైనా సరే అది వర్ధిల్లదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో దేవుడు ఈ శ్రేష్టమైనటువంటి వాక్కునిస్తున్నాడు. ఇక మీదట నీకు విరోధముగా రూపింపబడినది ఏదైనా సరే అది వర్ధిల్ల. అది నీ ఇంటి వారే నీకు విరోధముగా లేవచ్చు, వారు కూడా వర్ధిల్లరు. నీ ఇరుగు పొరుగు వారు లేవచ్చు, నీ అన్నదమ్ములు నీ అక్క చెల్లెలు లేవచ్చు, ఎవ్వరు కూడా వర్ధిల్లరని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆపివేస్తూ ఉన్నాడు, వర్ధిల్లకుండా కట్ చేస్తూ ఉన్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా మనకు అనుగ్రహించబోతూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఉదయకాల సమయంలో సర్వాధికారి ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. మనకు విరోధముగా రూపింపబడినటువంటి ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటి బాధ అయినా, ఎటువంటి బలహీనత అయినా, అప్పులైనా, కేసులైనా, అభ్యంతరాలైనా, ఆటంకాలైనా సమస్తమును కూడా సర్వాధికారి కంప్లీట్గా దాన్ని తొలగించి ఆయన మహిమను కనపరచబోతున్నాడు. కాబట్టి ఈ శుభదినాన సర్వాధికారి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కు మనందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తూచ తప్పకుండా మనందరి జీవితాల్లో దేవుడు నెరవేరుస్తూ ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనందరినీ ఫలింపజేస్తూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీరిచ్చిన మాట ప్రకారము తండ్రి, నిజముగా భక్తుడైనటువంటి దావీదు ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక అని సౌలు చేత పలికించిన దేవుడు నిశ్చయముగా సౌలు పతనమయ్యాడు, దావీదు విజయం సాధించినట్లు మీ లేఖనంలో వ్రాయబడి ఉన్నది తండ్రి. దినాన శ్రేష్టమైనటువంటి శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో కూడా ఆ తండ్రి మీ బిడ్డలు విజయం సాధించినట్లు, ఘనకార్యములు చేయనట్లు, అలాగ శత్రువులందరినీ అణచివేసి నిజముగా వారికి విరోధముగా రూపింపబడిన ఏ ప్రయత్నమైనా, ఏ ప్లాన్ అయినా, అతని ఏ వ్యక్తి అయినా, ఏ క్రియ అయినా, ఏ కార్యమైనా కూడా యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. మీ బిడ్డలకు సమృద్ధి అయిన మీ సహాయం అందునుగాక.
మీ ఆశీర్వాదపు జల్లులు మీ బిడ్డలు అనుభవించుదురుగాక. మీకు స్తోత్రాలు. మీ సమాధానంతో మీ బిడ్డలు నింపబడుదురుగాక. మీ వెలుగుతో నింపబడుదురుగాక. మీ కృపతో నింపబడుదురుగాక. మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.